బాగున్నారా అత్తమ్మ?
బాగున్నా నాయనా. ఎన్ని రోజులైంది నాయన నిన్ను చూసా? కూర్చో నాయన, నీకు ఇష్టమైన పాయసం తెస్తానా? అన్నీ తీసుకెళ్ళడానికి వచ్చావా, అమ్మ కోసం కాదా?
అర్జెంట్ పనుండి ఈ ఊరికి వచ్చానమ్మా. ఎలాగా వచ్చాను కదా, నేను అమ్మని తీసుకెళ్తున్నాను.
మీరు కాకుంటే ఇంకెవరినైనా పంపించుండాల్సింది కదమ్మా.
అదేంటి మా అలా అంటావు?
నువ్వు వస్తా వస్తా వస్తావా ఎదురు చూసి చూసి ఆశ చచ్చిపోయి ఆఖరికి ఇంక వీళ్ళు రారు అనుకొని ఐదు రోజులయ్యింది. ఇప్పుడు మీరు వచ్చారు. మళ్ళా నువ్వు వస్తా వస్తావని ఆశతో ఎదురు చూడాల్సిందే కదా నాయన. అందుకని నువ్వు రాకుంటే ఇంకెవరు నన్ను పంపించుంటే బాగుంటది అనుకుంటున్నాను నాయన. కొప్పడి పక్క నాయన, ఉన్న కాసేపైనా నాతో బాగున్నానమ్మా. కోడల పిల్ల కాసేపు ఉండొచ్చు కదా నాయన.
కాసేపు ఏంటత్తమ్మా, ఇంక నుంచి మేము కూడా ఇక్కడే ఉంటున్నాం.
ఏ ఏం మాట్లాడుతున్నావే?
లేకపోతే ఏంటండి, అత్తమ్మ ఆరోగ్యం చూడండి అసలే ఎలా అయిపోయిందో. ఇంత దుర్మార్గంగా ఉన్నారేంటండి మీరు? ఉంటే అత్తమ్మతోనే ఉందాం, లేదంటే అత్తమ్మను కూడా మనతో పాటు తీసుకెళ్ళిపోదాం. నేను మాత్రం అత్తమ్మను వదిలి రాను.
మీకోసమే కదా నేను మా అమ్మకు దూరంగా ఉంటున్నాను. మా అమ్మ అంటే నాకు పిచ్చే. అందరూ దూరంగా ఉంటే బంధాలు బాగుంటాయని నా ఫ్రెండ్ చెప్తే విన్నాను.
బంధం బలపడాలంటే ఇలా తల్లిదండ్రుల్ని వదిలించుకోవడం కాదండి, వాళ్ళ అధికారాన్ని అన్యోన్యతతో అనుభవిస్తూ ఆస్వాదించడం.